క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. మే నెల 4వ తేదీ 2025. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 58వ కీర్తన 11వ చరణం. కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు, నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో నున్నాడనియు మనుష్యులు ఒప్పుకొందురు. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకములో నీతిగా నిజాయితీగా జీవిస్తున్నటువంటి మనుషులకు నామమాత్రపు భక్తి కాకుండా నిజమైన భక్తి చేస్తూ ఖచ్చితమైన జీవితాన్ని జీవిస్తూ ప్రభువును ఆరాధించే వారికి ఖచ్చితంగా శ్రమలు, హింస, నిందలు కలుగుతాయని బైబిల్ సెలవిస్తుంది. అలాగా నీతిగా ఉన్నప్పటికీ, యథార్థంగా జీవిస్తున్నప్పటికీ, దేవుణ్ణి ఖచ్చితంగా ఆరాధిస్తూ ఉన్నప్పటికీ మనకు శ్రమలు, నిందలు, బాధలు, మనం ఇబ్బందుల్లో ఉండటం ప్రజలు చూసి రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. కొంతమంది మాట్లాడే మాటలు మనకు నొప్పిని, బాధను, గాయాన్ని కూడా కలిగిస్తాయి. అయితే ప్రభు ఏమంటున్నాడంటే, ఒక రోజు వస్తుంది, ఆ రోజు నీతిమంతులకు తప్పకుండా ఫలము కలుగుతుందని, నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో ఉన్నాడని మనుషులు తెలుసుకునే రోజు ఒక రోజు వస్తుందని దేవుడి ఉదయకాల సమయంలో వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యథార్థవంతుడివై జీవిస్తున్నావా? నీతిగా, న్యాయముగా, నమ్మకమైన భక్తి చేస్తూ ఉన్నావా? బాధపడకు. వచ్చిన శ్రమను బట్టి దిగులు పడకు. నీ యథార్థతను విడిచిపెట్టకు. నీకంటూ ఒక రోజు వస్తుంది. ఆ రోజు నీ పక్షమున దేవుడు న్యాయం చేశాడని ప్రపంచమంతా తెలుసుకుంటుంది. అంతవరకు ఓపికతో ప్రార్థనాపూర్వకంగా ఈ విశ్వాసపు యాత్రలో ముందుకెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. న్యాయము తీర్చు దేవుడవైన తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అవును ప్రభువా, నీ సన్నిధిలో ఎంత యథార్థంగా ఉంటున్నామో, ఎంత ఖచ్చితమైన భక్తి చేస్తూ నీతిగా జీవిస్తూ ఉన్నామో, అన్ని బాధలు, అన్ని వేదనలు, అన్ని నిందలు మేము అనుభవిస్తున్నాం. కొన్నిసార్లు బాధ అవుతుంది, కొన్నిసార్లు నిద్ర పట్టదు, కొన్నిసార్లు ఎంతో వేదనగా ఉంటుంది. అయినను భయపడకండి, ఒకరోజు వస్తుంది. నీతిమంతులకు దేవుడు తప్పకుండా ఫలము దయచేస్తాడని, న్యాయము తీర్చు దేవుడు లోకంలో ఉన్నాడని మిమ్మల్ని బట్టి లోకము తెలుసుకునే రోజు ఒక రోజు వస్తుంది. అంతవరకు ఓపికతో ఉండమని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న మాకందరికీ అలాంటి ఓపికను, ప్రార్థన జీవితమును అనుగ్రహించి భక్తుని వలె మేము కూడా సాక్ష్యం చెప్పినట్లు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.